హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను me Udayagiri Ammai natural vlogs. వెంకటాచలంలో జరిగిన ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రంలో తెలుగు భాషపై జరిగిన సదస్సుకి సోమిరెడ్డి గారు విచ్చేశారు. మా యూనివర్సిటీ తరపున మేము కూడా అక్కడికి వెళ్ళామండి. ఆ తర్వాత సదస్సు ముగిసిన తర్వాత సాయంత్రం ఇంటికి బయలుదేరాము. ఇది వెంకటాచలం అండి. వెంకటాచలం దగ్గర నుంచి బైక్లో వెళ్ళాము. మా వారు వచ్చి పికప్ చేసుకున్నారు. అప్పుడేమో సాయంకాలంగానే ఉంది, పెద్దగా చీకటి కూడా పడలేదు. బాగుంది. వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ కొంచెం కొంచెం చీకటి పడుతూ వచ్చింది. వీడియో తీస్తున్నాను, బాబు మాత్రం చూస్తున్నాడు, పాపకి తెలియదు నేను వీడియో తీసేది. ఎందుకులే అని డిస్టర్బ్ చేయలేదు నేనే. ఆమె ముందు అన్నీ చూస్తూ వస్తుంది, అన్నీ ముందు వెళ్ళే వెహికల్స్ అన్నీ ఇంట్రెస్ట్గా గమనిస్తూ వస్తుంది. మా వాడు మాత్రం నా మీదే, నా మొబైల్ మీద లుక్కేశాడు. తర్వాత ఫుల్ వర్షం అండి. నెల్లూరులోకి ఎంటర్ అయ్యే ముందు నుంచి వర్షం. ఎక్కడ ఆగుదామా, ఎప్పుడెప్పుడు ఏమొస్తుందో ఆగుదామా అనుకున్నాము. ఎలానో పెట్రోల్ బంక్ వెంటనే అయ్యప్ప గుడి దగ్గర ఈ పెట్రోల్ బంకు స్టార్ట్ అవ్వంగానే వచ్చేసింది. అక్కడ వెళ్ళి కాసేపు ఉన్నాము. ఎంతసేపు చూసినా వర్షం తగ్గలేదు, చాలాసేపు వెయిట్ చేసాము. ఆ తర్వాత కొంచెం తగ్గినట్టు అనిపించింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఆ తర్వాత వెళ్తూ ఉన్నాము. రోడ్లన్నీ బాగా తడిచిపోయి ఉన్నాయి. కొంచెం తగ్గింది వర్షమేమో, కొంచెం తగ్గింది అనిపించే మేము స్టార్ట్ అయ్యాము. కానీ మధ్యలో మళ్ళీ ఫుల్గా వర్షం పడిపోయిందండి. అప్పుడు కూడా మళ్ళీ ఇంకో షాప్ దగ్గర మేము ఆగి అక్కడికి వెళ్ళాము. ఫుల్ వర్షం ఈలోపు. మా వారేమో తగ్గిందని వెళ్ళమన్నావు, మళ్ళీ వర్షం పడుతుంది అని నన్ను అంటా ఉన్నారు. సరే కొంచెం తగ్గినట్టుంది కాబట్టి వెళ్ళమన్నాను, లేదంటే అని చెప్పను కదా అని నేను అన్నాను. సరే వర్షం ఎక్కువ పడుతూ ఉంది. మా వాడైతే చూస్తా ఉన్నాడు. ఈ వర్షంలో కూడా వీడియో తీస్తున్నారు ఏంటో అనుకున్నారు. ఏం లేదండి, అలా సరదాగా ఉందని తీశాను. ఏదో అలా యూట్యూబ్లో పెడితే ఎవరన్నా చూస్తారు, లైక్ లేకపోతే ఏమో సబ్స్క్రైబర్స్ చేస్తారేమో అని. 1000 మంది సబ్స్క్రైబర్ లేపు నా తిప్పలు తిప్పలు కాదండి, ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా యూట్యూబ్లో. అది నా తాపత్రయం. వ్యూస్ రావాలి, సబ్స్క్రైబ్స్ రావాలి, అదే కదా కొత్తగా ఉండే యూట్యూబర్స్ కష్టాలు ఇవే కదా. కొంచెం వాన చినుకులు మొబైల్ కావడం వల్ల కొంచెం అలా క్లమ్జీ క్లమ్జీగా వచ్చింది వీడియో. మీరు గమనించవచ్చు, క్లారిటీ లేదు. ఇక్కడే అండి వర్షం మళ్ళీ బాగా పడేటప్పటికి ఆ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఆగాము. చూసారు కదా ఎంత వర్షము, అందుకని ఇక్కడ ఆగిపోయాము.
సర్లే వెళ్దాం, ఎంతసేపు అని ఉంటామా?
దీని వెనక్కి ఈ వాటర్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు పక్కనే షాప్ ఉంది, ఆ షాప్ దగ్గర ఆగాము మేము.
ఇంకెక్కడన్నా ఆగుదాం కాసేపు వెళ్ళి.
పిల్లలు ఆ నిలబడి ఉన్నారు, అందుకని జస్ట్ అలా ఒక క్లిప్ అలా తీసాను అంతే.
ఎంతసేపు అని ఉంటావు చూడు, టైం 8 కావస్తుంది.
ఆ తర్వాత మళ్ళీ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాము. నేనే స్టార్ట్ అవుదాం స్టార్ట్ అవుదాం అని చెప్పాను.
ఇంకొంచెం వెళ్దామే. కావాలంటే మళ్ళీ ఎక్కడైనా ఆగొచ్చులే అని చెప్పాము. ఆడికి పర్లేదు, కొంచెం ఆగింది వర్షమేమో. వెళ్తూ ఉన్నాము, బాగా ట్రాఫిక్. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. బాగా తడిచాము మొత్తానికి. ఫుల్ వర్షం. విచిత్రం ఏంటంటే ఇక్కడేమో మా సైడ్ ఏమో వర్షం పడింది కానీ. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.